అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నిన్న జరిగిన game changer pre release event ఏదైతే ఉందో అది చాలా పెద్ద సక్సెస్ అయింది. జనాలు, అభిమానులు వేలాది మంది తరలి వచ్చారు, చాలామంది అతిథులు వచ్చారు. ముఖ్యంగా ram charan ram charan గారు అలాగే pawan kalyan గారు స్పీచ్ ఒక పండగ వాతావరణంగా వాతావరణంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా పెద్ద సక్సెస్ అయింది. అయితే ఆ ఫంక్షన్ సక్సెస్ అయిన తర్వాత ram charan గారు, pawan kalyan గారు స్పీచ్ విన్న తర్వాత కొంతమంది వైసీపీలో కొంతమంది పోరంబోకు నా కొడుకులకి, లుచ్చా నా కొడుకులకి కడుపు మండిపోయి ram charan గారి మీద, pawan kalyan గారి మీద, game changer సినిమా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అందులో ఈ లుచ్చా నా కొడుకు ఉన్నాడు. వీడి పేరు చింతా తొక్కు ప్రదీప్, చింతా ప్రదీప్ అని ఒకడు ఉన్నాడు. ఈ పోరంబోకు నా కొడుకు యూకేలో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు వీడు. వీడు ram charan గారిని దూషిస్తూ ఒక వీడియో చేశారు. ఈ లుచ్చా నా కొడుకు, ఈ పోరంబోకు నా కొడుకు, ఈ పనికి మాలిన నా కొడుకు, వీడి గురించి గతంలో నేను మాట్లాడేవాడిని. ఈ మధ్యకాలంలో వీడి గురించి వీడి గురించి మాట్లాడదలుచుకోలే నేను, ఇష్టం లేదు వీడి గురించి మాట్లాడడానికి. ఇక చాలా మంది నన్ను అడిగారు, అన్న వీడి గురించి మాట్లాడాను, వీడి గురించి మాట్లాడాను, అయినా కానీ నేను మాట్లాడాల, ఇలాంటి పోరంబోకు నా కొడుకు గురించి మాట్లాడకూడదు ఎందుకని చెప్పి. కానీ ఈరోజు ram charan గారిని మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో అది విన్న తర్వాత ఈ పోరంబోకు నా కొడుకుని ఇదిగో ఇలాంటి చొప్పు తీసుకొని నా కొడుకుని పట్టా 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 పట్టమని కొట్టాలనిపించింది. ఇలాంటి చొప్పు తీసుకొని లుచ్చా నా కొడుకుని, పోరంబోకు నా కొడుకుని, పోరంబోకు నా కొడుకుని, ఇలాంటి నా కొడుకుని ఆకు తెలియదు పువ్వు తెలియదు నా కొడుకు, ఇలాంటి నా కొడుకులు అందరూ వచ్చి ram charan గారి గురించి ram charan గారిని దూషిస్తున్నారు పోరంబోకు నా కొడుకులు. ఈ నా పోరంబోకు నా కొడుకు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి. వీడియో లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ వీడియో నాకు చాలా మంది వెళ్ళాలి, చాలా మంది చూడాలి ఈ వీడియో. ఈ పోరంబోకు నా కొడుకు, ఈ లుచ్చా నా కొడుకు, ఈ వీడియో లంగా నా కొడుకు, లంజా కొడుకు, వీడు వీడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. వీడియో లైక్ చేయండి, దయచేసి వీడియో లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే ఆ సినిమాలో పనిచేసిన హీరో ఆయన గ్లోబల్ స్టార్ అంటండి. Ram Charan Tej global star అంట. గ్లోబల్ స్టార్ అంటే ఏంది? ఒక సినిమా ప్రపంచంలో చాలా దేశాల్లో రిలీజ్ అవుతూ దానికి వరల్డ్ మొత్తం క్రేజ్ ఉంటే వాడు గ్లోబల్ స్టార్ అవుతాడు.
ఒరే లుచ్చానా కొడక, ఒరే లుచ్చానా కొడక, ఒరే పనికిమాలిన కొడక, ఒరే ఒరే దేశ దిమ్మర నా కొడక, ram charan అనే వ్యక్తికి, ram charan గారికి గ్లోబల్ అవార్డు వచ్చిందిరా పోరంబోకు నా కొడక, లుచ్చా నా కొడక.
పెట్టుబడి
అది కూడా తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు నువ్వు, అది కూడా తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు లుచ్చా నా కొడక. గ్లోబల్ అవార్డు వచ్చినాడు గ్లోబల్ స్టార్ కాక ఇంకేమవుతారా? నీ అమ్మ మొగుడు అవుతాడా? గ్లోబల్ గ్లోబల్ అవార్డు వచ్చిన వచ్చిన వ్యక్తికి గ్లోబల్ స్టార్ కాకుండా నీ అమ్మ మొగుడు అవుతాడా? లుచ్చా నా కొడక. అసలు గ్లోబల్ గ్లోబల్ అవార్డు అని ఒకటి ఉందని ఆ సంగతి కూడా నీకు నా కొడక నీకు తెలియదు నీకు. పోరంబోకు నా కొడక, లుచ్చా నా కొడక, ఇంకా మాట్లాడు నా కొడక నువ్వు.
కాదు. ఇప్పుడు ఎవరో చాలా మంది యూట్యూబ్ లో పోస్ట్ పెట్టే వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఆవేశం స్టారు, బర్నింగ్ స్టారు, ఇంకా వాళ్ళ చిన్న అయితే సూసైడ్ స్టారు, ఇట్లా ఏవో పెట్టుకుంటున్నారు. అంటే ఇంకా ఎన్ని పెట్టుకునేంత మాత్రం గ్లోబల్ స్టార్ అవుతారా? బుద్ధులు ఆడిపోతాయి. ఒక థర్డ్ గ్రేడ్ ఫెలోతో,
ఒరే నా కొడక పెట్టుకోలేరా, ఒరే నా కొడక గ్లోబల్ స్టార్ అని పెట్టుకోవాలా, గ్లోబల్ అవార్డు వచ్చిందిరా పోరంబోకు నా కొడక, లుచ్చ నా కొడక. తెలియకపోతే తెలుసుకో, లేకుంటే గూగుల్లో పోయి చర్చ చేసి చూడు నా కొడక. ఆడ రాబట్టే పెట్టుకున్నాడు, ఊరకే పెట్టుకోవాలా. అల్లు అర్జున్ లాగా ఐకాన్ స్టార్ పెట్టుకోవాలా. Icon star icon icon star icon star వచ్చి ఎవరు ఇవ్వాలా, ఏ అభిమాని ఇవ్వాలా, ఏ అవార్డు రావాలా, ఏది రావాలా, వాళ్ళే పెట్టుకున్నారు. అల్లు అర్జునే పెట్టుకున్నాడు ఐకాన్ స్టార్ అని. నువ్వు అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడితే ఏం మాట్లాడతావు? ఐకాన్ స్టారు అల్లు అర్జున్ పుష్ప ఎరగ తీశాడు, ఐకాన్ స్టార్ అంటే ఐకాన్ స్టారే అని మాట్లాడుతున్నావు. మాట్లాడేవు కదా నువ్వు, మాట్లాడేవు కదా నువ్వు. I icon star ఎక్కడి నుంచి వచ్చిందిరా? ప్రజలు ఇవ్వాలి, లేదంటే ఒక అవార్డు రావాలి. సొంతంగా పెట్టుకున్నాడు ఐకాన్ స్టార్ అని. అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అని సొంతంగా పెట్టుకుంటే తప్పు లేదు. గ్లోబల్ అవార్డు వస్తే గ్లోబల్ స్టార్ అని పెట్టుకుంటే, పిలుచుకుంటే నీకేంద్రా నొప్పి, నీకేంద్రా బాధ? లుచ్చానా కొడక, పనికి మాలిన కొడక, రోతనా కొడుకు, ఇటు రోతనా కొడుకు. మరి ఇంత రోతనా కొడుకు అని నేను నిజంగా అనుకోలే నేను. సరే ఎంత చదువుకున్నాడు, డాక్టర్ అంటున్నాడు, సరే మర్యాద ఇద్దాంలే అని చెప్పి నేను గత ఈ మధ్యకాలంలో వీడియోలు చేయలే. అయినా నేను ఎప్పుడు కూడా ఇంత విధంగా తిట్ల విని ఒక ఒక పద్ధతిగా రెండు మూడు మాటలు మాటలు తిట్టేవాడిని. ఇలాంటి చేదర్ నా కొడుకు, ఇలాంటి గలీజ్ నా కొడుకు అని నిజంగా నాకు తెలియదు. ఇంత చిల్లర నా కొడుకు, ఇంత చీపుగా ఆలోచిస్తాడని తెలియదు వీడికి. నా కొడకల్లారా, మీకు ram charan ఏం చేశారా మీకు? కొడక ఇంకా మాట్లాడతాడు చూడు నా కొడుకు.
థర్డ్ గ్రేడ్ వెధవతో వచ్చి రాజకీయాలు మాట్లాడించుకుంటూ సునకానందం పొందే వాళ్ళు గ్లోబల్ స్టార్ కాదు ram charan, గల్లీ స్టార్
తండ్రి థర్టీ ఇండస్ట్రీ పృథ్వీ పృథ్వీరాజు రాజు ఉన్నారు కదా, అతనేమో పదకొండు సీట్లు అని చెప్పేసి మాట్లాడారు. అట్టటోళ్ళు తీసుకొచ్చి మాట్లాడిస్తాడు ram charan, సిగ్గు లేదా అని చెప్పి మాట్లాడుతున్నాడు. నీ నా కొడక, అతను మాట్లాడిన దానికి రామ్ చరణ్కి ఏంట్రా సంబంధం? అతను రాక ram charan రాకముందే మాట్లాడారా? మాట్లాడిన వాళ్ళందరినీ మాట్లాడిస్తారంటే మీ నీ చేత కూడా లుచ్చా మాటలు, లంగా మాటలు, పనికి మళ్ళీ మాటలు మాట్లాడిస్తున్నారు. అంటే మీ వాడు వాడు ఉన్నాడు కదా ఆడ, వాడు మాట్లాడించినట్టు మేము అనాలా? లుచ్చా నా కొడక.
మార్చుకో. గల్లీ గల్లీ స్టార్ నువ్వు, గ్లోబల్ స్టార్ కాదు. నువ్వు గ్లోబల్ స్టార్ ఎదగాలంటే ప్రపంచంలో ఎక్కడా ఏ సినిమా ఫంక్షన్లలో కూడా రాజకీయాల గురించి మాట్లాడరు, ఇంకొక విషయాల గురించి మాట్లాడరు. వాళ్ళు సినిమాలు ప్రమోట్ చేసుకునే పనిలో సినిమాల గురించి మాట్లాడతారు. నేను ఎక్కడ చూడలేదు. నేను చాలా ఏళ్ళుగా ఈ దేశంలో ఉన్నాను, చాలా చోట్ల సినిమాల గురించి వాటి గురించి వీటి గురించి పేపర్లు చూస్తుంటారు. ఎక్కడ కూడా రాజకీయాలు మాట్లాడరు, చిల్లర పంచాయతీలు చేయరు.
ఒరే నా కొడక, పొరంబోకు నా కొడక, నీకు గ్లోబల్ అవార్డు వచ్చిందని నీకు తెలియదురా? తెలుసు కదరా, తెలుసు కూడా తెలియనట్టే మాట్లాడుతున్నావు కదా నువ్వు. గ్లోబల్ అవార్డు వచ్చింది, గ్లోబల్ స్టార్గా పిలుస్తున్నారు ram charan గారిని అని నీకు తెలుసు పోరంబోకు నా కొడక. నాకు తెలియనట్టు ఇప్పుడు ఎక్కడుంది అవార్డు, ఏముంది, ఊరిస్తారు అని చెప్పి మాట్లాడుతున్నాడు పోరంబోకు నా కొడుకు. వీడు వీళ్ళు వచ్చా నా కొడుకు.
నా కొడకల్లారా చెప్పరా.
విధంలాగా బిహేవ్ చేయరు. నువ్వు గ్లోబల్ స్టార్ కావాలనుకుంటే నీ సినిమాని ఇంగ్లీష్లో రిలీజ్ చేయి, అవుతుందా? ఏమిడా యూకేలో అసలు దాని గురించి ఊసే లేదు. ఎన్ని భాషలో రిలీజ్ చేస్తున్నావు? ప్రపంచ దేశాల్లో ఎక్కువ
ఒరే ఉన్నా కూడా నువ్వు లేదనే మాట్లాడతావు, ఈక్వల్ ఉన్నా కూడా నువ్వు లేదనే మాట్లాడతావు, ఉన్నావనే ఉందని మాట్లాడతావా? నీ చిల్లర నా కొడుకు ఈ చిల్ల చిల్లర మాట్లాడిన తర్వాత ఎవడైనా నమ్ముతారా? ఆ ఊసే లేదంటే. ఇంత చిల్లర నా కొడుకులు, ఇంత నా చిల్లర నా కొడుకులు అసలుకి వీళ్ళకి ఏమింత బాధ? కష్టపడి ఒక సినిమా తీసుకున్నారు ఒక వ్యక్తి, ఆ సినిమాని ప్రమోట్ చేసుకు చేసుకుంటున్నారు. ram charan ఏమన్నా కాంట్రవర్సీకి వెళ్ళాడా? ఎవరైనా జోరుకి వెళ్ళేవాడా? ఎవరి జోరుకి వెళ్ళి వెళ్ళడు, తన పని అయితే తను చేసుకుంటూ వెళ్తాడు. ఈ పోరంబోకు నా కొడుకులు ఎందుకు అంత కక్ష?
మాట్లాడే భాష ఇంగ్లీష్. సో హాలీవుడ్ సినిమాలన్నీ కూడా ninety nine point nine percent Hollywood సినిమాలన్నీ కూడా ఇంగ్లీష్లోనే వాళ్ళు ఫస్ట్ తీస్తారు. అవి ప్రపంచ దేశాలకు వెళ్తాయి. ఏదో ఒక సినిమా ఆస్కార్ పోయిందంట, అదేం దేనికి పోయింది? ఆస్కార్కి పాట పోయింది. పోనీ ఆస్కార్ పోయిన ప్రతి ఒక్కడు గ్లోబల్ స్టార్ అవుతాడా? మరి
ఒరే నా కొడక, నిన్ను నిన్ను ఏ చెప్పుతో కొట్టాలా, ఎన్ని చెప్పులతో కొట్టాలా కూడా అర్థం కాలరా నా కొడక. ఒక సాంగు లేకుంటే ఒక ఒక సినిమాను ఏదో ఒకటి ఆస్కార్ లెవెల్ అంటే ఎంత గొప్ప విషయం రా. మీరు ఆస్కార్ అవార్డు వస్తే దాని మీద కూడా ట్రోల్ చేశారా మీరా? మీ చిల్లర నా కొడుకుల మీరా? మీరు నువ్వు కూడా చేసావురా చిల్లర నా కొడక, మాకు తెలుసురా, నేను విన్నానా చూశానా చిల్లర నా కొడక చిల్లర మాటలు మాట్లాడుతున్నా. ఆస్కార్ అవార్డు వచ్చి అందరూ ప్రా అందరూ అభినందిస్తుంటే ఈ చిల్లర నా కొడుకులు ట్రోలింగ్ చేశారు. ఆస్కార్కి పోతే గ్లోబల్ గ్లోబల్ స్టార్ అవుతారని. గ్లోబల్ అవార్డు వచ్చిందిరా నా కొడక అని చెప్పి చెప్తుంటే నా కొడక ఈ వీడియో చూసిన తర్వాత నా నా మాట విన్న తర్వాత నా ఒకసారి పోయి గూగుల్ పోయి చర్చ చేయరా. వీలైతే నేనే పెడతారు ఇక్కడ, నేనే పెడతా, సైడ్లో పెడతా నేనే వీలైతే. నా కొడక పోరంబోకు నా కొడక, లుచ్చా నా కొడక,
రామ్ చరణ్ తేజ్తో పాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా గ్లోబల్ స్టార్ కావాలి కదా. ఈయనకొక్కడికి ఎందుకు గ్లోబల్ స్టార్? పెట్టుకుంటే అయిపోతుంది. సరే పెట్టుకోండి, మీ సునకానందం కోసం మీరు పెట్టుకోండి. కానీ ఈ చిల్లర పంచాయతీలు ఏంది? ఆహా, రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఏం ఆంధ్రప్రదేశ్లో ఒక చోట పెట్టావు ఫంక్షన్, నువ్వు గ్లోబల్ స్టార్ మాట దేవుడు. మనం మొత్తం ఇండియాలో ఎన్ని చోట్ల పెట్టావు మీటింగ్లు? ఇటువంటి ఫంక్షన్, ఇటువంటి చిల్లరగాలను తీసుకొచ్చి ఆడ కేరళలో రాజకీయాలు, తమిళనాడులో రాజకీయాలు మాట్లాడుతున్నావా?
పోరం పోరంబోకు నా కొడక ఒక ఆడియో ఫంక్షను పోరంబోకు నా కొడక ఆడియో ఫంక్షన్ ఎన్నిసార్లు పెడతారా?
అడిగిపోయి
ఒక రాష్ట్రంలో ఒకసారి పెడతారు, ఆంధ్రలో ఒకసారి పెట్టారు, అంతే ఒకసారి పెట్టారు. ఇంకా మిగతా రాష్ట్రంలో పెడతారు, ఒక్కోసారి ఒక్కో దిక్క ఒక్కో దిక్క పెట్టుకుంటారు, అంతే కదా. ఏంది ఏంది గల్లీ గల్లీ పెట్టలేంది, సందు సందుకు పెట్టలేంది, ఊరు ఊరికి పెట్టలేంది ఆడియో ఫంక్షను. కడుపు మంట, కడుపు మంట పోరంబోకు నా కొడుక్కి.
తీసుకొని కొడతారు. అడిగిపోయి మాట్లాడితే ఏంటి గ్లోబల్ స్టార్? అడకది నా గ్లోబల్ స్టార్ అనేది ram charan.
నీ నీ నా కొడుకుని ఒరే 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 చింత తొక్కు ప్రదీప్ నా కొడక, ఇంకొక నువ్వు కానీ నోరు అదుపులుగా పెట్టుకోపోతే నా కొడక చొప్పు పట్ట పట్టమని కొడతాను నా కొడక, నిన్న పగిలిపోయేటాడు కొడతాను నా కొడక, నా లంగా నా కొడక, పోరంబోకు నా కొడక, లుచ్చా నా కొడక, కడుపు కన్న తిన్నా పెంట తిన్నారా పోరంబోకు నా కొడక. ram charan ఏం చేశారా నిన్న?
చెత్త నా కొడక, పోరంబోకు నా కొడక. ఇంకోసారి ram charan గారి గురించి కానీ మాట్లాడితే నా కొడక మామూలుగా ఉండదు. నీ జోలికి మేము రాలా, నీ గురించి నేను మాట్లాడి ఎప్పుడు మా కొద్ది రోజులుగా మాట్లాడదలుచుకోవాలా, మాట్లాడను కూడా. ఇలాంటి లంగా మాటలు మాట్లాడితే నా కొడక నిన్ను ఊరికనే వదిలిపెట్టవు నా కొడక. నువ్వు మగోడు అయితే ఇండియాకి రా, ఇండియాకి వచ్చి మాట్లాడు. నువ్వు ఎక్కడో కూర్చొని మా మాట్లాడడం కాదు నా కొడక, ఇండియాకి వచ్చి మాట్లాడు నా కొడక. నిన్ను ఏ ఎట్లుంటుంది నీ సంగతి చూస్తా నా కొడక, పోరంబోక నా కొడక, లుచ్చా నా కొడక, పెట్ట నా కొడక. జై హింద్.